మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయడానికి ఆ జిల్లా కలెక్టర్ గారు ఈరోజు నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఆ నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి ముఖ్యమైన విషయాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్నటువంటి నూట తొంభై ఆరు అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ నూట తొంభై ఆరు పోస్టుల్లో అంగన్వాడీ టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అంటే టీచర్ పోస్టులు ఇరవై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ ఆయా పోస్టులు నూట అరవై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది అంగన్వాడీ టీచర్ పోస్టులు, నూట అరవై ఎనిమిది అంగన్వాడీ ఆయా పోస్టులు, టోటల్గా నూట తొంభై ఆరు అంగన్వాడీ ఖాళీలను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరు తేదీగా ఈ నెల ఇరవై ఆరవ తేదీని ప్రకటించడం అనేది జరిగింది. అంటే ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే విద్యార్హతలు ఏముండాలి అంటే ఇక్కడ అంగన్వాడీ టీచర్ పోస్టులకైనా కానివ్వండి, ఆయా పోస్టులకైనా కానివ్వండి, ఇక్కడ పదవ తరగతి ఉత్తీర్ణత చెంది ఉండాలి అని చెప్పేసి దీంట్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇక ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే వయసు ఎంత ఉండాలి అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇక్కడ ఇరవై ఒక్క సంవత్సరాలు నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు మాత్రమే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వివాహిత మహిళలు మాత్రమే దీనికి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. పెళ్ళైనటువంటి వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలా, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి అంటే ఈ పోస్టులకు మీరు ఆఫ్లైన్లోనే దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే మీ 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 సంబంధించిన ఏరియాకు సంబంధించి క్లస్టర్ సిడిపిఓ గారు ఉంటారు. మీ క్లస్టర్ సిడిపిఓ గారి కార్యాలయంలో మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకువస్తాను. ఈ పోస్టులకు ఎక్కువగా ప్రియారిటీ ఎవరికి ఇస్తారు అంటే ఇక్కడ వితంతువులకు, అంటే భర్త చనిపోయినటువంటి మహిళలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. ఆ తర్వాత ఇంకా ఎక్కువ ప్రియారిటీ అంటే వితంతువులు అయి ఉండి చిన్న పిల్లలు కలిగినటువంటి వారికి ఇంకా ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ వికలాంగులు అయి ఉండి వితంతువులు అయి ఉన్నటువంటి వారికి విక వికలాంగులైనటువంటి వితంతు మహిళలకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వితంతువులు, చిన్నపిల్లలు ఉన్నటువంటి వితంతువులు, ఇక వికలాంగులైనటువంటి వితంతువులు, వికలాంగులు ఎవరైతే అర్హులు ఉంటారో వారు తప్పకుండా ఈ పోస్టులకు మీరు దరఖాస్తు చేసుకోండి. మీరు సెలెక్ట్ కావడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ Anganwadi నోటిఫికేషన్కు సంబంధించి పూర్తి వివరాలను ఇక్కడ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారి వెబ్సైట్లో ఇంకా పొందుపరచలేదు. ఈరోజు సాయంత్రం కానివ్వండి, రేపు కానివ్వండి, కలెక్టర్ గారి వెబ్సైట్లో పెట్టడం అనేది జరుగుతుంది. కలెక్టర్ గారి వెబ్సైట్లో పెట్టిన తర్వాత ఈ Anganwadi పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు Antharnetra ఛానల్ మరొక వీడియోలో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక Anganwadi పోస్టులకు సంబంధించి ఏ జిల్లా నుంచి ప్రకటన వచ్చినా కానీ ఆ జిల్లాకు సంబంధించినటువంటి ప్రకటనను తప్పకుండా Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ విషయం మీరు మీకు తెలియాలి అంటే, Anganwadi పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.